నమస్తే శిల్పా న్యూస్ కి స్వాగతం కింద సాధించింది జల్ జీవన్ మిషన్ పథకం ద్వారా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇచ్చిన ట్యాప్ కనెక్షన్ ను అంటే ఎక్కడికి వెళ్ళినా రివ్యూస్లో ఏముంది అంటే పైపు లేసారు ట్యాప్లు ఉన్నాయి ఇన్ని వేల కోట్లు పనులు జరిగిపోయినాయి కానీ వెళ్ళి చూస్తే ఆ కరెక్ట్గా హాఫ్ ఫర్లాంగ్ ఫర్లాంగ్ దూరంలోనేమో వాటర్ ట్యాంక్ ఉంది పక్కనేమన్నా గ్రామానికి నీళ్లు లేదు పక్కనే సోర్స్ ట్యాంక్ ఉంది అక్కడి నుంచి నీళ్ళు పైపులు పైపులన్నీ వేస్తున్నాయి ఏమని అడిగితే సమాధానం లేదు ఎవరి దగ్గర అంటే గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ పనులకి జల జీవన్ మిషన్ కింద డబ్బుల్ని విచ్చలు విడిగా ఖర్చు పెట్టేశారు నీళ్ళు రాల మనం పింఛా డ్యామ్ మన అన్నమే పింఛా డ్యామ్కు గురించి నేను వెళ్ళి పర్యటనకి వెళ్ళి తిరిగి వస్తూ ఉంటే ఒక పది మంది నివసించే ఒక దళిత కాలనీలో ఒక పెద్ద ఆవిడ వచ్చి నా దగ్గరికి వచ్చి ఏడుస్తాను వాళ్ళ ఆపింది బండి ఏమ్మా ఏంటని అంటే నీళ్ళు లేవయ్యా కొంచెం నీళ్ళు ఇప్పించు నాకు వచ్చేసిన ఆవిడని చూస్తే అంటే ఒక నీళ్లు అంటే ఏంటని చూస్తే మనకున్న ఈ హైట్ కంటే కూడా కొంచెం ఒక ఐదున్నర అడుగులు ఆరు అడుగులు ఎత్తుంది అంతే పది కుటుంబాలు ఉంటాయి దాన్ని ఎవరు పట్టించుకోరు నేను వెంటనే దాన్ని తీసుకొని పర్సనల్గా వ్యక్తిగతంగా మన ఆఫీస్ ద్వారా డిపి ఆఫీస్ ద్వారా కూర్చోబెట్టి పంచాయతీరాజ్ అధికారులతో మాట్లాడి సరిగ్గా పది రోజుల్లో లెస్ దెన్ సెవెన్ ఎయిట్ డేస్లో వాళ్ళకి తిరిగి నీటి సరఫరా చేయించడం జరిగింది అలాగే పల్స్ సర్వే నిర్వహించాం అసలు ఎన్ని కనెక్షన్స్ ఉన్నాయి ఎంత నీళ్లు వస్తున్నాయి దాని మీద ఒక పల్స్ సర్వే చేశాం సర్వే చేయబడ్డ మొత్తం కుటుంబాలు ఎనభై పాయింట్ నలభై లక్షలు ట్యాప్ కనెక్షన్ ఉన్న కుటుంబాలు యాభై మూడు పాయింట్ ఎనభై లక్షలు ట్యాప్ కలెక్షన్ లేని కుటుంబాలు ఇరవై ఎనిమిది పాయింట్ అరవై ఆరు లక్షలు ఇవన్నీ కూర్చోబెట్టి అసలు ఏ పనులు పనిచేస్తామని చెప్పి టోటల్ కొత్త యాప్ని ఒకటి డిజైన్ చేసాం సత్యసాయి తాగునీటి ప్రాజెక్ట్ కోసం సత్యసాయి జిల్లాలో అనంతపురం మరియు సత్యసాయి జిల్లాలో పదమూడు వందల ఇరవై ఐదు గ్రామాలు గ్రామాలకి ఈ పథకం ద్వారా పదహారు పాయింట్ ఇరవై రెండు లక్షలు ప్రజలకి తాగునీరు అందించబడుతుంది కానీ ఎనిమిది నెలలుగా అక్కడ పనిచేసే కార్మికులకి జీతబత్యాలు లేవు ప్రభుత్వం ఏర్పడిన వెంటనే వాళ్ళకి జీత జీతబత్యా లేకపోతే వాళ్ళు గత ప్రభుత్వం ఎన్ని నెలలుగా ఇవ్వలేదు భరించారు వెంటనే దృష్టికి తీసుకురాగానే గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకురాగానే వెంటనే ఎనిమిది వాళ్ళు నన్ను నలుగుతున్నారో అధికారులు వెంటనే మన కార్మికులు నలుగుతున్నారో ఇబ్బంది పడకూడదు అని చెప్పి ఆయన దృష్టికి తీసుకురాగానే వెంటనే ముప్పై ముప్పై కోట్ల రూపాయలు విడుదల చేసి కార్మికులు ప్రాణాలు కాపాడినందుకు మనస్ఫూర్తిగా చంద్రబాబు గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను గ్రామీణ నీటి సరఫరా మరియు పారిశుద్ధి శాఖతో నిర్వహింపబడుతున్న నూట పన్నెండు నీటి నాణ్యత పర్యవేక్షణ ల్యాబొరేటరీలో పనిచేస్తున్న ఉద్యోగులకి నాలుగు నెలలు పెండింగ్ జీతాల నిమిత్తం నాలుగు పాయింట్ పదిహేడు కోట్లు విడుదల చేసి ఐదు వందల ఇరవై ఆరు మందికి ఉద్యోగుల సమస్యని పరిష్కరించడం జరిగింది